ఈ సమావేశం పత్రికా సమావేశం వచ్చిన పాత్రకులందరికీ కూడా పేరు పేరున్న నమస్కారాలు మరి నిన్న టీఆర్ఎస్ పార్టీ నాయకులు కాళేశ్వరం ప్రాజెక్ట్ కాళేశ్వరంపై జరిగిన అవకతవకలపై మరి దాని జరిగిన నష్టంపై ఏదైతే రాష్ట్ర ప్రభుత్వము విచారణకు ఆదేశించిందో మరి ఆదేశానుసారం మరి కమిషన్ ఈరోజు కేసీఆర్ గారికి అప్పటి ఆర్థిక శాఖ మంత్రి గారికి అప్పటికి నిలుపడ వీటి శాఖ మంత్రి వర్లకు ఏవైతే నోటీసులు ఇచ్చారో ఆ నోటీసులు ఇవ్వడాన్ని తప్పుపడుతూ నిన్న వారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది మరి పెద్దలు విజ్ఞులు అన్నీ తెలిసిన వారు అన్ని విధాలుగా అంతో ఎంతో బుద్ధి ఉన్నవారు ఏం మాట్లాడిన్రు కమిషన్ ఎందుకు పిలిచిన అన్యాయంగా పిలిచిన రు అన్నారు మరి ఈరోజు రాష్ట్ర ప్రజలు దేశ ప్రధాని మరి అత్యున్నతమైనటువంటి ప్రధాని ఈరోజు దేశ ప్రధాని మోడీ గారే మీరు కాళేశ్వరంలోని ఒక ఏటీఎంగా మార్చుకున్నారు నాణ్యతగా కట్టలేదు ఏటీఎంగా మార్చుకొని డబ్బులు దండుకున్నారని ఒక దేశ ప్రధాని సందర్భంగా తెలియజేస్తున్నారు మరి సమాధానం మీరు ఆయనకి ఇవ్వాలి దానికి ఇవ్వకుండా ఈరోజు మరి ఏదైతే కమిషన్ మిమ్మల్ని పిలిచి ఎందుకు పిలిచింది రేపు మీరు మీరు చేసిన అన్యాయాలకు దోపిడీకి అనుకూలంగా తీర్పు వచ్చినట్టయితే మీరు మమ్మల్ని పిలవలేదు మమ్మల్ని అడగలేదు ఏకపక్షంగా చేశారని ఖచ్చితంగా మీరు అంటారు మీ మాటకు రెండు వైపులా ఉంటుంది సినిమాల్లో పరచుని గోపాలకృష్ణలాగా టీఆర్ఎస్ పార్టీకి రెండు కట్టికి రెండు వైపులా పదునుంటుంది ఇదైతే ఇదంటారు అదైతే అంటారు పిలవకపోతే ఎందుకు పిలవలేదు మమ్మల్ని మేము చెప్పేవాళ్ళం కదా వచ్చి మేము ఏం చేసామో చెప్పేవాళ్ళం కదా అంటారు మరి ఈరోజు పిలిచింది ఏకపక్షంగా ఉండకూడదు మీ వాదనలు కూడా విని మరి ఏం చేసిండ్రు మరి కేసీఆర్ గారు తలకాయ బద్దలు కొట్టుకొని నేను ప్రాజెక్ట్ కట్టిన అన్నాడు మెదడు బద్దలు కొట్టుకున్నా అన్నాడు లక్షలు నిద్రలు లేక నిద్రలు లేక గడిపి ఆలోచనలు చేసినా అన్నాడు నేనే ఇంజనీరింగ్ కట్టినా అన్నాడు మరి కట్టిన వచ్చి సమాధానం చెప్పు ఇవే మాటలు కమిషన్ ముందు చెప్పు మేము అవినీతికి పాడుపడలేదు మేము నాణ్యంగా కట్టినాము మేము అది కూలిపోలేదు ఎక్కడా కూడా బీటులు వాడలేదు దానివల్ల ప్రజలకు నష్టం లేదని మరి వచ్చి కమిషన్ ముందు చెప్పాల్సిన అవసరం కేసీఆర్కు ఇతరు ఇద్దరికి కూడా ఉన్నది మీరు వచ్చి సమాధానం చెప్పవలసిన ఆవశ్యకత కూడా ఈ తెలంగాణకు ప్రజల ముందు మీరు దోషులు ఖచ్చితంగా చెప్పాలి మీరు ఇప్పుడు ఏం చేస్తున్నారు ఒక నోటు ద్వారా పంపాలా లేకుంటే వీడియో కాన్ఫరెన్స్ చేయాలా ఏం చేయాలన్నా ఒక దొంగ రూట్ ఆలోచన చేస్తుంది మీరు ఆ మీ ఎదురుగా ఆలోచన చేయడం చాలా తప్పు కమిషన్ ఎదురు ఉండకుండా హాజరు కాకుండా తప్పుడు మార్గాలు వెతుకుతున్నారు తప్పుడు మార్గాలు వెతుక్కుంటూ మళ్ళీ చిల్లర మల్లర మాటలు చిల్లర మల్లర ప్రెస్ మీట్లు పెట్టి ఈరోజు మాట్లాడుతుంది ప్రజలకు చెప్పిండ్రు మేమే కట్టడం మేమే బాధ్యులు అన్నారు చెప్పండి కమిషన్ ముందు మీరు చేసింది జరిగింది ఏంది మరి బీటలు వారిందా ప్రాజెక్ట్ కుంగిందా కుంగలేదా మీరు చెప్పండి చెప్తలే కదా కమిషన్ తెలిసేది మీరు ఏం పని చేసి తెలిసేది మీరు చెప్పకుండా కమిషన్ మనం విలువడమే తప్పంటే మీరు చట్టాన్ని అగౌరవపరిచినట్లు చట్టాన్ని వ్యతిరేకించినట్టు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను చట్టానికి ఎవరు కూడా అతిథులు గారు చట్టానికి అందరూ బాధ్యులే ఖచ్చితంగా కేసీఆర్ గారు మీరు తప్పుడు విధానాలు మానుకోవాలి నేను వీడియో కాన్ఫరెన్స్ అనే ఆలోచనలు వస్తున్నాయి మీకు లేకుంటే నేను ఒక నోటు ద్వారా ఒక ఉత్తరం ద్వారా పంపడానికి ఆలోచన చేస్తున్నాను అటువంటి ఆలోచనలు మానే మీరు ఏది చెప్పదలుచుకున్నారో దయచేసి కమిషన్ ముందు చెప్పాలని ఈ సందర్భంగా టీఆర్ఎస్ నాయకులకు తెలియజేస్తున్నారు మీరు చేసే తప్పులు బీటలు వారింది ఈరోజు శ్యామలంగా వడ్లు మొత్తం తెలంగాణ గవర్నమెంట్ ఉన్నది ఎక్కడ ఇబ్బందులు చిన్నప్పుడు టీఆర్ఎస్ టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మేము చూశాం టైంకు బార్దాన్ రాలేదు టైంకు లారీలు రాలేదు టైంకు హమాలీలు లేదు శుద్ధి లేని రోజులు మేము చూశాం ప్రతిసారి చిన్న చిన్న సమస్యలు వస్తూనే ఉంటాయి వడ్లు ఈ సంవత్సరం కూడా వచ్చినాయి కానీ హండ్రెడ్ పర్సెంట్ ఇలా గవర్నమెంట్ ఉన్నది డబ్బులు కూడా తొందరగా చేస్తుంది దీన్ని పెద్దగా భూతం దొరుకులు పెట్టి గ్రామ గ్రామాన్ని తిరిగి టీఆర్ఎస్ నాయకులు చెప్పుకున్నారు ఏం జరిగింది వడ్లన్నీ ఉన్నాం బ్రహ్మాండంగా డబ్బులు పడుతున్నాయి దానికి ఉండలేరు చేస్తలేరు నువ్వు బదినం బదనాం మొత్తం ఇలా రాష్ట్రాన్ని దివాలా తీయించి డబ్బులని దోసుకొని మీరు కోటీశ్వర్ల ఇవాళ ఆర్థిక సంక్షోభంలో తెలంగాణ ప్రభుత్వాన్ని నెట్టిల్ ఇవాళ బడ్జెట్ చూస్తే అన్యాయంగా మరి ఇండియాలోనే భారత అది మీ పుణ్యమే ఇవాళ రేవంత్ రెడ్డి గారి పాలన గవర్నమెంట్ వచ్చినాక ఎక్కడ మీ అన్ని తీసుకురాలి మీ వంటిలు ఎక్కడానికే సరిపోతుందని వారు డైరెక్ట్గా చెప్పిండ్రు వారికి సమాధానం చెప్పలేరు వాటికి వాటికి సమాధానం చెప్పారు ఒక కమిషన్ ముందు ఆలోచన మీరు హాజరు కావాలంటేనే మీ మనసు ఒప్పట్లేదు మొత్తం నా తెలివిద్రుడు కట్టను కదా అదే పండి కమిషన్ ముందు నా తెలివితేడులే గట్టిన నా తెలు తోడుతోటే బీటర్ వారింది నా తెలుగుతోటే కుంగిందని చెప్పండి అక్కడ అర్థమవుతుంది ప్రజలకు కమిషన్కి ఆ మాదిరిగా కాకుండా ఈరోజు తెలంగాణ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ని ఎన్నో విధాలుగా అబాసు పాలు చేసే ప్రయత్నం చేస్తూ ఇలా పదిహేడు పథకాలు మన రాష్ట్రంలో సంక్షేమ పథకాలు నడుస్తున్నాయి ఇలా ఫ్రీ బస్ ఇస్తున్నాం రెండు వందల యూట్ల కరెంట్ ఇస్తున్నాం ఉచిత రేషన్ కార్డ్ ఇస్తున్నాం సన్న బియ్యం ఆల్ ఇండియాలో ఎక్కడ లేని దగ్గర సన్న బియ్యం ఇస్తే ఇలా ప్రజలంతా సంతోషపడుతున్నాం ఇప్పుడు మూడు నెలలకు కాను ఒకటేసారి బియ్యం ఇచ్చే ప్రయత్నం ఈరోజు రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది ప్రజలకు ఒక మంచి పేరు వస్తుంది ఆ పేరు రావద్దు ఎప్పటికప్పుడు బదనాం చేయాల ఆలోచన ఈ టిఆర్ఎస్ గవర్నమెంట్ చేస్తుంది ఈరోజు బీజేపీ టిఆర్ఎస్ పిఆర్ఎస్ రెండో ఒకటి ఎందుకంటే ఈరోజు ఎలక్షన్లలో మోడీ గారు ఏటీఎంగా వాడుతున్నారు కాళేశ్వరం వారు ప్రధానమంత్రి గారు మరి ఇప్పుడు మాట్లాడట్లేదు కేంద్రం ఎందుకు మాట్లాడట్లేదు ఎందుకు మాట్లాడట్లేదు అని నేను ఈ సందర్భంగా అడుగుతున్నాను అవినీతి జరిగింది బీజేపీ వాళ్ళు గ్రామ గ్రామాన ఎలక్షన్లో ప్రచారం చేసిండ్రు బీటలు వారితే వాళ్ళు పరిశీలించిండ్రు ఇది నిజమే ఇది నిర్ధారణ కమిటీ వేసుకొని నిజమే బీటలు వారింది కుంగిపోయిందని కితాబులు ఇచ్చిండ్రు ఈరోజు మరి బీజేపీ వారు మాట్లాడటం లేదు ఇది ఖచ్చితంగా బీజేపీ బీజేపీ వారు కూడా మాట్లాడవలసిన అవసరం ఉన్నది ఈరోజు కల్లన్న సాగర్ అదేవిధంగా కొండపోచపల్లి రిజర్వాయర్ నుంచి ఫామ్ హౌస్ డైరెక్ట్గా నీళ్ళు తీసుకుపోయిన ఘనత కేసీఆర్ దాదాపు వంద కోట్ల రూపాయలు దానిపై ఖర్చు పెట్టి సో డైరెక్ట్గా నీళ్ళు ఆయన ఫామ్ హౌస్ తీసుకొని ఆయన దాదాపు మూడు వందల ఎకరాల పొలాలీలను పాటించుకుంటున్నారు అంటే ప్రజలు పిచ్చోళ్ళు ప్రజలను సన్న బియ్యం పెట్టద్దు అన్నాడు ఆయన మాత్రం పెట్టుకున్నాడు దొడ్డు బియ్యం వడ్డు వడ్లు సారీ వడ్లు పెట్టొద్దాన వరేస్తే ఊరి అన్నాడు ఆయన మాత్రం ఫామ్ హౌస్ వేసుకున్నాడు అంటే ప్రజలందరినీ మోసం చేసాడు పది సంవత్సరాలు అన్యాయంగా ప్రజలను దోసుకొని తిన్నాడు ఇలా ప్రజలంతా గమనించినందుకే మీకు ఎంపీ ఎలక్షన్లో సున్నా గుండు సున్నా పెట్టాడు రానున్న రోజుల్లో అక్కడెక్క వాళ్ళు కళ్ళ కట్టుండ్రు మళ్ళా వచ్చేది మా గవర్నమెంట్ అక్కడక్కడ పిచ్చి ప్రేరపణలు చేస్తుండ్రు కానీ రాదు ఎందుకంటే ప్రజలు గమనించు ఈరోజు ఈ ప్రాంతంలో మరి టీఆర్ఎస్ వాళ్ళు ఏ విధంగా ఏ విధంగా ఆర్థికంగా బలపడ్డరు వేరే కేడర్ కానీ వేరే వాళ్ళు కానీ ఎవరూ బాగుపడలేరు వాళ్ళ బంధువులు వాళ్ళు మాత్రమే వాళ్ళ అనుమాయలు మాత్రమే బాగుపడేలా కోట్లకు బలగెత్తురు ఈ ప్రాంతంలో మళ్ళీ గవర్నమెంట్ వస్తే మళ్ళీ వాళ్ళే బాగుపడతారు వాళ్ళ కుటుంబాలే బాగుపడతారు ఒక ఆలోచన ఈరోజు తెలంగాణ ప్రజలకు ఉన్నది కాబట్టి మీ గవర్నమెంట్ ఎప్పుడు రాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇటువంటి టిఆర్ఎస్ నాయకులు బీఆర్ఎస్ నాయకులు దయచేసి చెప్తున్నాము కాంగ్రెస్ మీరు బదనాలు చేస్తే మీరు మీ బండారు మొత్తం రానున్న రోజుల్లో ఇంకా ఈ తెలంగాణ ప్రజలకు మీరు ఏమేమి అన్యాయం చేశారు ఎక్కడెక్కడ దోసుకున్నారనే విషయాలు ఇంకా రానున్న రోజుల్లో ఇంకా బయటపడే అవకాశం ఉంది ఎందుకంటే మన ప్రాంతంలో కూడా ఏళ్ళ ఎకరాల భూములు అన్యాక్రాంతమైనవి భూములు లేకున్నా పట్టాదారు పాస్బుక్లు తీసుకొని రైతు బంధు తీసుకున్నారు రైతుల లోట్లో మట్టి కొట్టిండ్రు ఇవన్నీ కూడా చూసిండ్రు ఎందరో నాయకులు ఈరోజు జైల్లో పోయిండ్రు అది కూడా ఇక్కడ ప్రాంత ప్రజలు చూసిండ్రు ఇక్కడ జరిగినంత అన్యాయం మరి ఇక్కడ కూడా తెలంగాణ జరగలేదు సిరిసిల్లా ప్రాంతంలో మరి ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఉన్నారు మరి ఏదైనా అభివృద్ధి కార్యక్రమం మీద సమీక్ష పెట్టిన జిల్లాలో ఒక అభివృద్ధి మీద ఒక ఈ ప్రాంత అభివృద్ధి మీద ఆయన మినిస్టర్గా ఉన్నప్పుడు మాత్రమే వాళ్ళ గవర్నమెంట్ ఉంటే మాత్రమే పనిచేస్తుండ్రు ఇలా ఎమ్మెల్యే గారు ఇక్కడ ప్రాంత ప్రజలు కలుస్తుండ కలుస్తలేదు మరి అభివృద్ధి గురించి పట్టించుకుంటున్నా పట్టించుకుంటలేదు మరి ఎందుకు పట్టించుకోలేదు ఒక శాసనసభ్యునిగా ఉండి కేటీఆర్ గారు ఎందుకు పట్టించుకోవట్లేదు అని నేను ఈ సందర్భంగా అడుగుతున్నాను ఒక రివ్యూ మీటింగ్ ఒక అధికారితో మీటింగ్ గత సంవత్సరం నుంచి కేటీఆర్ గారు ఒక్క డెవలప్మెంట్ మీద సమీక్ష చేయాలని సందర్భంగా తెలియజేస్తున్నారు వారు శాసనసభ్యులు ఇక్కడ వారు చేయవలసిన బాధ్యత ఉన్నది వాళ్ళు ఫండ్స్ తీసుకోవాల్సిన బాధ్యత ఉన్నది మన ప్రాంత అభివృద్ధికి వారు సీఎం గారిని ఖచ్చితంగా కలిసి కలిసి ఈ ప్రాంతానికి నిధులు తీర్చిన అవసరం కూడా వారికి ఉన్నది కానీ వారు ఏట్లేదు అభివృద్ధి గురించి ఆలోచన చేస్తలేడు ప్రతిసారి వాళ్ళ బలగాన్ని వారు ఎప్పుడూ కాంగ్రెస్ పార్టీ దుమ్మెత్తిపోయడం కాంగ్రెస్ పార్టీ విమర్శించడమే తప్పితే మరి ఏమి చేసినాం ఏమి చేస్తున్నాం గత సంవత్సరాల కాలం నుంచి ఒక శాసనసభ్యుని కానీ ఒక ఆలోచన కార్యకర్తలు చేస్తలేరు నాయకుడు చేస్తలేరు ఈ సందర్భంగా తెలియజేస్తూ మీరు చేసే తప్పులు ఇంకా రానున్న రోజుల్లో అన్నీ కూడా బయటపడతాయని ప్రజలు ఎప్పుడు కూడా మిమ్మల్ని విశ్వసించారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను